దాదాపు 2 దశాబ్దాల తర్వాత కరీంనగర్కు కేంద్ర మంత్రి పదవి వరించింది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ గడ్డ నుంచి ఎంపీగా గెలిచిన బండి సంజయ్కు ఈ అవకాశం దక్కింది. My Bandi Sanjay Ishwar కి శపథ్ లేతా హూం అంటూ ఢిల్లీలో bandi sanjay కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో కరీంనగర్ గల్లీల్లో సంబరాలు మిన్నంటాయి. ఇటు బీజేపీ శ్రేణులు, అటు బీసీ సంఘాలు వేడుకలను టపాసులు కాల్చి నిర్వహించుకున్నాయి. జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ bandi sanjay కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో కరీంనగర్లో బీజేపీ శ్రేణులు సంబరాలు అంబరాన్నంటాయి. bandi sanjay ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్లో వీక్షించిన బీజేపీ శ్రేణులు అనంతరం తెలంగాణ చౌక్ చేరుకొని సంబరాలు చేసుకున్నారు. భారీగా టపాసులు కాల్చి వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ సామాన్య కార్యకర్తగా ఏబీవీపీతో ప్రస్థానాన్ని ప్రారంభించిన బండి గల్లీ నుంచి ఢిల్లీలో కేంద్ర మంత్రి స్థాయికి చేరుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇది ఒక బీజేపీలోనే సాధ్యపడుతుందన్నారు.
విద్యార్థి దశ నుంచి వెళ్ళి నమ్మిన సిద్ధాంతం కోసం నిరంతరం ప్రజల కోసం పార్టీ కోసం కృషి చేస్తున్నటువంటి bandi sanjay కుమార్ గారికి కేంద్ర మంత్రి పదవి రావడం పట్ల కరీంనగర్ ప్రజలందరూ అదేవిధంగా కార్యకర్తలందరూ పక్షాన మేము అందరం సంబరాలు వ్యక్తం చేయడం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. bandi sanjay కుమార్ గారికి మంత్రి పదవి రావడం అంటే ఇది కార్యకర్తలందరికీ దక్కినటువంటి గౌరవం. ఇది ఒక సామాన్య కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీలో అత్యున్నత పదవి లభిస్తుందని చెప్పి ఈరోజు దానికి నిదర్శనం. ఇలా narendra modi గారు కూడా ఒక సాధారణమైనటువంటి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కూడా ఇవాళ 4 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రధానమంత్రిగా దేశానికి సేవ చేయడమే కాదు, ఇవాళ అనేక మంది సామాన్య కార్యకర్తలు కూడా ఇలా మంత్రివర్గంలో చోటు లభించిందంటే అది భారతీయ జనతా పార్టీ యొక్క ప్రత్యేకత. ఇవాళ
మరి కార్యకర్తలకు అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ యొక్క ఇచ్చినటువంటి మంత్రి పదవితో bandi sanjay గారు అకుంఠిత దీక్షతో కష్టపడి పనిచేసే తత్వం ఉన్నటువంటి bandi sanjay గారు తన యొక్క మంత్రిత్వ శాఖను నిర్విఘ్నంగా కఠోర దీక్షతోని తనుకున్న దిగంగా ఈ యొక్క జిల్లా ప్రజల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వన్నె తెచ్చే విధంగా పనిచేసి జిల్లాను సర్వతోముఖ అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈరోజు bandi sanjay గారికి మంత్రి పదవి లభించినందుకు వారికి ఆదరంగా గౌరవించి మంత్రి పదవిలో చోటు కల్పించినందుకు narendra modi గారికి, అదేవిధంగా అమిత్ షా గారి, నడ్డా గారికి భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కేంద్ర మంత్రిగా bandi sanjay ప్రమాణ స్వీకారం చేయడాన్ని స్వాగతిస్తూ కరీంనగర్లో బీసీలు సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ చౌక్లో మిఠాయిలు పంచిపెట్టి వేడుకలను నిర్వహించారు. రాబోయే రోజుల్లో bandi sanjay ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
బీసీల ముద్దుబిడ్డ, కరీంనగర్ కన్నబిడ్డ bandi sanjay గారు ఇయ్యాల్లో దేశంలో చెప్పుకోదగ్గ మహా గొప్పగా ఎదిగినాడంటే మన కరీంనగర్ జిల్లా, కరీంనగర్ పట్టణానికి, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి చాలా సంతోషదాయకరం. ఆయనే అంచెలంచెలుగా ఎదుగుంటూ ఒక సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి మహోన్నత వ్యక్తి bandi sanjay గారు. కరీంనగర్ అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా ప్రస్థానం మొదలై కరీంనగర్ కార్పొరేషన్లో కార్పొరేటర్గా ఆరంభించి రెండవసారి పోటీ చేసి పార్లమెంటుకు కేంద్ర మంత్రిశాఖలో కేబినెట్ హోదా తెచ్చుకున్నటువంటి మహాగొప్తి మన bandi sanjay గారు. ఆయన దినదినాభివృద్ధి చెందుకుంటూ రేపు రాబోయే కాలంలో మన కరీంనగర్ జిల్లా ఢిల్లీ కోటపై రేపు ప్రసంగించే విధంగా ఆయన చాలా కష్టపడాలని చెప్పి.
బీసీల ముద్దు బిడ్డ అయినటువంటి కరీంనగర్ జిల్లా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీగా గెలిచినటువంటి బీసీ బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ bandi sanjay అన్న గారు ఇవాళ కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా బీసీ సంఘాలు ఆర్ కృష్ణన్న నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి బీసీ సంఘాలు, బీసీ యువజన సంక్షేమ మహిళా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ చూసుకున్నట్టయితే ఒక సామాన్య కార్యకర్త నుంచి ఇవాళ అంచెలంచెలుగా ఎదిగి కార్పొరేటర్ స్థాయి నుంచి ఇవాళ సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి bandi sanjay అన్న గారికి మా పూర్తి బీసీల మద్దతు ఉంటుంది.
narendra modi దేశ ప్రధానిగా మూడవసారి ప్రమాణ స్వీకారం మరియు కరీంనగర్ ఎంపీ bandi sanjay కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ బెజ్జంకి మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. టపాసులు కాల్చి స్వీట్స్ పంచిపెట్టారు. దేశ ప్రధాని మోదీకి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కి బెజ్జంకి మండల బీజేపీ తరపున శుభాకాంక్షలు తెలిపారు.